రేపు మంగళవారం రోజున వంటగదిలో ఇది ఒకటి పెట్టండి. రాత్రికి రాత్రే మీ కష్టాలన్నీ కూడా పోయి కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా మీ సుడి తిరుగుతుంది అని చెప్పొచ్చు. వంటగదిలో ఇది పెట్టడం వల్ల అద్భుతాలను అయితే చూడగలుగుతారు. సంపాదన కూడా పెరుగుతుంది. అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటికి రాగలుగుతారనమాట. వంటగదిలో ఇది పెట్టడం వల్ల ఏంటంటే కనుకనండి మంచి చేకూరుతుందనమాట. మనం ఏంటంటే చాలా వరకు కూడా అండి కష్టాలు వచ్చినప్పుడు ఏమనుకుంటామంటే కనుక ఈ ఇల్లు బాగాలేదేమో, ఇంటి పరంగానే ఇలా వస్తున్నాయి, ఇంటి పరంగానే ఇలా జరుగుతుందని అనుకుంటూ ఉంటాం. కానీ మీరు అలా కాదండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకు శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పబడుతుందన్నమాట. పూజగది తర్వాత మనం వంటగదికి అంతటి ప్రాధాన్యతనిస్తూ ఉంటాం కదా. అందుకే చెడు ఎక్కడో ఏముండదండి, వంటగదిలోనే ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే తిన్న కంచాలు ఎప్పుడు పడితే మనము అంటే కడగము, అంటే తినగానే ఏంటంటే కనుక శుభ్రం చేసుకోరు. కొంతమంది ఎలా పడితే అలా వేస్తారు. అలానే కాకుండా ఏంటంటే సింకుల దగ్గర కావచ్చు, వంట చేసే దగ్గర కావచ్చు, అంతా కూడా కింద పడిపోయి కింద ఒలిగిపోయి, అలానే ఏంటంటే కనుక సమయం ఉండదు. ఎందుకంటే మనం పనులకు వెళ్తూ ఉంటాం, బిజీ బిజీగా ఉంటూ ఉంటారు, పని చేసుకునేంత సమయం ఉండదు. కొంతమంది అంటే క్లీన్ చేసుకుంటారు, కొంతమంది చేసుకోరు. దానివల్ల కూడా ఏంటంటే కనుక మనకు కష్టాలు వస్తూ ఉంటాయండి. చెప్పాలంటే చెడు అనేది మనకేంటంటే కనుక మన ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటుందన్నమాట. అందుకే వంటగదిలో ఎక్కువగా చెడు ఉంటుంది. అది ఉన్నప్పుడు ఏంటంటే కనుక మన ఇంట్లో విపరీతంగా కష్టాలు వస్తాయండి. ఎలా వస్తాయంటే కనుక డబ్బు లేక నరకం చూడటం, ధనం ఎంత వచ్చినా కానీ నిలవకపోవటం, అంటే నిలకడగా ఉండకపోవటం, ఇబ్బందులు అనేవి రావటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటామన్నమాట. ఇలాంటి సమస్యలు లేకుండా ఉండాలంటే కనుక వంటగదిలో ఇది ఒకటి పెట్టుకోండి, సరిపోతుంది. ఎంత మంచి ఫలితం వస్తుందంటే మీరు ఆశ్చర్యానికి గురవుతారనమాట. అంటే ఈ పరిహారం ద్వారా మాకు ఇంత మేలు చేకూరుతుందా, వంటగదిలో ఇంత చెడు ఉంటుందా అనేది మీకు రాత్రికి రాత్రి తెలిసిపోతుంది. రాత్రికి రాత్రి మీకు ఏంటంటే కనుక మంచి జరుగుతుందన్నమాట. దీన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక వంటగదిలో అండి ఎప్పుడు కూడా క్లీన్గా ఉంచుకోండి. మన గ్యాస్ స్టవ్ కావచ్చు, మన సింక్ దగ్గర కావచ్చు, మనకేంటంటే కనుక నార్మల్గా కౌంటర్ టాప్ అంటారు కదండి, అదంతా కూడా ఎప్పుడు క్లీన్గా ఉంచండి. ఈగలు వచ్చినా బొద్దింకలు ఇలాంటి క్రిమి కీటకాలు ఉంటాయి కదా, అవి వస్తే మన ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉందని అర్థం అనమాట. అంటే దరిద్ర దేవత ఉంది కాబట్టి మన ఇల్లు మనకు అనుకూలించట్లేదని అర్థం. దరిద్ర దేవత ఉంటే కూడా ఏంటంటే కనుక మన ఇంట్లో కొన్ని జరుగుతూ ఉంటాయండి. ఎలా అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనం చెప్పాం కదా, ఈ సిమ్టమ్స్ ఖచ్చితంగా కనిపిస్తాయి. దరిద్రం ఉన్నా చెడు ఉన్నా మన ఇంట్లో ఏంటంటే పదే పదే అండి మనం ఎంత ఇంట్రెస్ట్ పెట్టి వంట చేసినా కానీ అది మాడిపోతుందన్నమాట. దీనికి ఏంటంటే కనుక దరిద్రానికి సంకేతం. అంటే ఒకసారి మారిపోయింది, రెండు సార్లు మారిపోయినా అంటే ఏం కాదండి. మరి ఎక్కువ సార్లు మాడిపోతుంది అనుకోండి ఏదైనా వంట చేసేటప్పుడు, అలా మాడిపోయిందంటే కనుక మీ ఇంట్లో ఖచ్చితంగా దరిద్రం ఉందని అర్థం అనమాట. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మీరు ఇలా గుర్తుపెట్టుకోండి, మనము అంటే సామాన్లు చక్కగా సర్ది పెడతామండి. అంటే సర్దుకొని మనం ఏంటంటే నీట్గా పెట్టుకుంటాం. ఉన్నట్టుండి ఏంటంటే కనుక సామాన్లన్నీ పడిపోతాయి. సింకులో కూడా పెట్టిన తర్వాత ఏంటంటే కనుక సామాన్లు ఒకటేసారి పడిపోతాయి. అప్పుడు ఏంటంటే మన ఒళ్ళు జల్లుమంటుంది. అలానే కాకుండా మనం కొంచెం భయాందోళనకు గురవుతాం. అలా కూడా ఏంటంటే కనుక జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో ఉందని అర్థం అనమాట. చెడు మీ ఇంట్లో ఉందని ఆ సంకేతం అనమాట. అలాగే ఏంటంటే మన ఇంట్లో చెడు వాసన రావటం, ఎక్కువగా చెడు వాసన రావటం, ఇంట్లో ఏంటంటే కనుక ఎప్పుడు దుర్వాసన రావటమే ఇంకా జరుగుతుంది. అలా కూడా వస్తే ఏంటంటే కనుక మన ఇంట్లో దరిద్ర దేవత ఉందని అర్థం చేసుకోవాలండి.
ఇలాంటివి ఏంటంటే కనుక చిన్న చిన్నవి దరిద్రం ఉంటే మన ఇంట్లో ఏంటంటే కనుక ఖచ్చితంగా ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి. తరచుగా గొడవలు జర అంటే జరగటం, అనారోగ్య సమస్యలు రావటం, ఎంత బాగు చేయించుకున్నా కానీ అనారోగ్యం తగ్గకపోవటం, ఎవరో ఒకరు జబ్బు పడిపోవటం, ఇంట్లో భార్యాభర్తలకు పడకపోవటం, ఇంట్లో గొడవలు విపరీతంగా జరగటం, ఇలాంటివన్నీ కూడా ఇంట్లో సుఖ సంతోషాలు కరువైపోవటం, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మనం చూస్తూ ఉంటామన్నమాట. ఇలాంటి వాటి నుంచి బయటపడాలంటే వంటగదిలో ఇది ఖచ్చితంగా పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీకు మంచి జరగటంతో పాటు మీ జీవితమే మారిపోతుంది, మీ కష్టాలకు పులి స్టాప్ పడిపోతుంది, మీకంతా కూడా ఇంకా అంటే చక్కగా ఉంటుందని చెప్పొచ్చు. చాలా ఈజీ పరిహారం అండి, చాలా మంది కూడా చేసుకుంటూ ఉంటారు కాబట్టి మీరు కూడా చేయటం వల్ల మీరు కూడా ఫలితాలను పొందుతారని చెప్పొచ్చు. ఏం చేయండి అంటే కనుక ఒక పళ్ళెం తీసుకోండి, అంటే చిన్న ప్లేట్ కావచ్చు, లేదంటే మట్టి పాత్ర అయినా సరే, ఇంకా మీ దగ్గర ఆ సమయానికి ఏదుంటే అది తీసుకోండి, సరిపోతుంది. ఒక పాత్రను తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత అందులో ముందుగా ఏం చేయండి అంటే కనుక గుప్పెడంత రాళ్ళ ఉప్పుని పోసేయండి. దానిపై నుంచి ఆవాలు ఉంటాయి కదండి, ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోండి, ఉప్పు ఆవాలు ఒక నిమ్మకాయ కావాలి అంతే, ఇంతకు మించి మనకు అవసరం లేదు. ఒకవేళ నిమ్మకాయ లేకపోతే దానిపైన చిటికెడు కుంకుమ పసుపుని కూడా పోయండి, నిమ్మకాయను కూడా పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఇక మనము అంటే ఉప్పు అనేది చెడుని తీసేస్తుంది, నెగిటివిటీని తీసేస్తుంది, నకారాత్మక శక్తుల్ని దూరం చేస్తుంది. చెడు ఏంటంటే కనుక మన ఇంట్లో స్ప్రెడ్ అవ్వకుండా కాపాడుతుంది. ఈ ఆవాలు ఉన్నాయి కదా, తంత్రపరంగా మంత్రపరంగా ఆవాలను చక్కగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇవేంటంటే మంచి మేలుని కూడా తెచ్చిపెడతాయి అనమాట. అందుకే ఆవాలను తీసుకుంటాం కదా, తీసుకునేటప్పుడే మనం ఏంటంటే మా మంచి కోసం తీసుకున్నాం అన్నట్టుగా తీసుకోండి, అచ్చం ఆవాలు తీసుకోండి. చాలా మంది ఇళ్లలో ఏంటంటే కనుక ఆవాలలో పోపులు అంటే మనం కలుపుకుంటాం కదండి ఈ పప్పులు ఆ పప్పులని, అలా కాకుండా కేవలం ఆవాలను తీసేసుకొని మీరేంటంటే కనుక ఆ పళ్ళెంలో పోసేయండి. ఉప్పు ఆవాలు పోసేసి చిటికెడు కుంకుమ పసుపుని పోసేసి నిమ్మకాయను పెట్టేసి చక్కగా అంటే నిమ్మకాయను కొయ్యండి, కోసేసి ఏంటంటే కనుక పెట్టేసి ఇంకా తర్వాత అండి మీ వంటగదిలో ఒక మూలన కానీ లేదంటే కనుక స్టవ్ కింద కానీ పెట్టండి. ఎక్కడ పెట్టినా ఏం కాదు, ఇది కూడా గుర్తు పెట్టుకోండి. అక్కడే పెట్టండి, ఇక్కడే పెట్టండి, ఇలా పెట్టండి, అలా పెట్టండి అని ఏమీ లేదనమాట. ఎక్కడ పెట్టినా కానీ ఫలితాలు అయితే రావటం మీరే మీ కళ్ళతో చూస్తారు, మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. అందుకే ఇలా పెట్టేయండి. పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక మీరు వంటగదిలోకి వెళ్ళకూడదండి. మనం ఈ పరిహారం చేసిన తర్వాత చీటికి మాటికి వంటగదిలోకి వెళితే మనకు మంచి జరగదు, చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది కదా. మనకు మంచి జరగాలని మనం చేస్తున్నాం కాబట్టి మీరేంటంటే పనులన్నీ కూడా ముగించుకొని ఇంకా మేము వంటగదిలోకి వెళ్ళాం, మా పని అయిపోయింది, ఇంకా మేము అంటే ఇంకా ఉదయమే వెళ్తామన్నప్పుడు ఈ మొత్తం కూడా సిద్ధం చేసేసుకొని ఇంకా పెట్టేసుకొని ఇంకా వదిలేసుకోండి. తెల్లారిన తర్వాత లేచి మనం ఇంట్లోకి వెళ్తాం కదా వంటగదిలోకి, వెళ్ళగానే ఇదంతా కూడా తీసేసి అప్పటికప్పుడు ఒక కవర్లో పోసి పడేసే వీలుంటే వెంటనే పడేసేయండి, ఇంకా మీకు మంచిది. లేదండి ఇంకా కొంచెం సేపు అయినాక పడేస్తామండి, ఇప్పుడు పడేయాలంటే మా వల్ల కాదనుకుంటే అది కవర్లో పోసేసి బయట కొంచెం దూరంగా పెట్టండి, వాళ్ళని వీళ్ళని తాకనివ్వకండి. అలా తాకడం వల్ల ఏమవుతుందంటే కనుక దాంట్లో ఉండే చెడంతా కూడా మనకు అంటుకుంటుంది. అంటే అది మనము మూతలు వేయకుండా పెడతాం కాబట్టి ఆవాలు కావచ్చు ఉప్పు కావచ్చు చెడుని తీసేసుకుంటుంది. కాబట్టి మనకు మంచి జరుగుతుంది కదా, మంచి ఫలితాలు కూడా వస్తాయన్నమాట. మంచి ఫలితాలతో మన జీవితం కూడా మారిపోతుంది. రాత్రికి రాత్రి మన ఇల్లు అంతా కూడా అండి ఏంటంటే చెప్పాలంటే కనుక నెగిటివ్ నుంచి బయటపడుతుంది. చెడు నుంచి మన ఇల్లంతా కూడా బయటికి రావటం అనేది జరుగుతుంది. ఇంట్లో జరిగే ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ఇవన్నీ కూడా పోవటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం చక్కగా పనిచేస్తుంది. ఇంట్లో ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, చాలా చిన్న పరిహారము. మనం ఏంటంటే అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు, ఆరోగ్యం బాగాలేనప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు ఏం చేస్తామండి? ముందుగా హాస్పిటల్కి వెళ్తాము. హాస్పిటల్కి వెళ్ళి అక్కడ చూయించుకుంటాము. అక్కడ కూడా బాగాలేదనుకోండి వస్తాము, ఎవరో ఒకరి దగ్గరికి, గురూజీ దగ్గరికి అంటే పోతాము, అక్కడ చూయించుకుంటాం. చూయించుకుని డబ్బులన్నీ కూడా ఖర్చు చేసుకుంటాం. అది తెచ్చుకుని రెండు రోజులు ఇంట్లో పెట్టుకుంటామా లేదో, ఆ తర్వాత ఏంటంటే కనుక మళ్ళీ గొడవలు ఇవన్నీ కూడా అంటే స్టార్ట్ అవుతాయి అన్నమాట. ముందుగా చెప్పాలంటే కనుక ఇవన్నీ పులి స్టాప్ పడటానికి, ఇదంతా కూడా మనకు మంచి జరగటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. ఈ చిన్న చిన్న పరిహారాల ద్వారానే ఏంటంటే కనుక మంచి మేలు చేకూరుతుందన్నమాట. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం అనేది తప్పక మారిపోతుంది. అలానే కాకుండా ఇంటి పరంగా బాగుంటుంది. ఇది చేస్తే ఇంటిపై ఉండే నరదిష్టి కూడా, చెడు దిష్టి కూడా ఉంటూ ఉంటుంది కదండి. కొంతమంది కనుల దిష్టి కూడా బాగుండదు కదా. ఆ కనుల దిష్టి నుంచి కూడా మీరు బయటపడటానికైతే ఈ పరిహారం చక్కగా పనిచేస్తుంది అనమాట. చేసుకోండి, మీకు అర్థమైపోతుంది. ఒకసారి చేస్తారు కదా, మళ్ళీ మంగళవారం ఆటోమేటిక్గా అండి మీకు మీరే చేసుకుంటారండి. అంత బాగుంటుంది. ఎందుకంటే ఇందులో రూపాయి కూడా మనం ఖర్చు పెట్టం, మన ఇంట్లో ఉండేవన్నమాట. రాళ్ళ ఉప్పు మాత్రమే తీసుకోండి. మీరు మిగతా ఉప్పుని తీసుకుని పరిహారం చేసుకుంటే ఫలితం రాదు. కాబట్టి రాళ్ళ ఉప్పుని తీసేసుకొని మరీ చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా పడేసిన తర్వాత ఇంట్లో ఒకసారి ఏంటంటే ధూపం వేసుకోండి. ఖచ్చితంగా వారానికి ఒకసారి ధూపం వేయాలి. ఇప్పుడు ఉండే సీజన్ ప్రకారం కూడా ఇంట్లోకి దోమలు, క్రిమి కీటకాలు ఇవన్నీ కూడా వస్తాయి. వాటి వల్ల ఏంటంటే కనుక వ్యాధులు వస్తాయి, డెంగ్యూ అవి ఇవి వస్తాయి కదండి, మలేరియా ఇవన్నీ. అవన్నీ కూడా రాకుండా ఉండాలంటే ఇంట్లో ధూపం వేస్తూ ఉండాలి. ఇంట్లో ధూపం వేస్తే పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, నెగిటివ్ ఉండదు. ఏ ఇంట్లో అయితే ఎక్కువగా ధూపం వేయరో ఆ ఇంట్లో నకారాత్మక శక్తులు తిరుగుతూ ఉంటాయి. చాలా మంది అనుకుంటారండి మా ఇంట్లో చెడు లేనే లేదు, మా ఇల్లు బాగుంది అనుకుంటారు. కానీ మన కంటికి కనిపించవండి కొన్ని శక్తులు. వాటి వల్ల కూడా మనకేంటంటే ఇబ్బంది కలుగుతుందన్నమాట. వాటి వల్ల కూడా ఏంటంటే మనకు బాధ కలుగుతుంది. మన కంటికి కనిపించని శక్తితో ఏంటంటే కనుక మనము ఇబ్బందులు కోరి తెచ్చుకుంటామన్నమాట. అందుకే మన కంటికి కనిపించకుండా ఉండే శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోయా అంటే వెళ్ళిపోవాలంటే అప్పుడప్పుడు మనం ధూపం వేస్తూ ఉండాలి. అప్పుడు మన ఇంట్లో ఏంటంటే కనుక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఇంకా ఇలా ఈ విధంగా ఈ చిన్న పరిహారం ఏంటంటే వంటగది పరంగా చేసుకోండి, మీకు చాలా చక్కటి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక రాత్రి అన్నం తిన్న తర్వాత అండి ఈ తప్పు చెయ్యకండి మీరు. మనం ఏం చేస్తామండి, ఉదయం లేవగానే మనకు బాగుండాలనేసి మనం అన్నం తినగానే గిన్నెలన్నీ కూడా ఊడ్చేసి ఎక్కడికక్కడ కడిగేసి పెడతాం. అలా చేస్తే ఏంటంటే కనుక మొత్తం అండి చెప్పాలంటే కనుక మన పెద్దవారు చెప్పిన మాట, మన సంసారం అంతా కూడా ఆగమైపోతుందని చెప్తారు. ఎందుకంటే రాత్రి అన్నం వండుకునే గిన్నె ఉంటుంది కదా, అది ఎప్పుడు కూడా అప్పటికప్పుడు కడగకూడదు. అలా కడగటం వల్ల ఏమవుతుందంటే కనుక ఉన్నదంతా కూడా ఊడ్చుకుపోయే అవకాశం ఉంటుందన్నమాట. చాలా వరకు చెప్పాలంటే కనుక మన ఇంట్లో ధనం అనేది మిగలదనమాట. అలా చెయ్యకండి. అలా చేయటం వల్ల ఏంటంటే డబ్బు నష్టం అనేది ఎక్కువగా జరుగుతుందన్నమాట. మనం అందుకే అంటాం కదా, వృధా ఖర్చులు పెరుగుతున్నాయి, డబ్బు రావటం లేదు, మా ఇంట్లో డబ్బు పోతుంది, ఎక్కువగా ఖర్చు అయిపోతుంది, ఎంత కష్టపడ్డా కానీ మాకైతే అసలు డబ్బు మిగలటం లేదు అనుకుంటారు. అలా అనుకుంటారు కానీ ఏంటంటే కనుక కొన్ని పరిహారాలు చేసుకుంటే మరి జరుగుతుంది అని మాత్రం అనుకోరండి చాలా మంది కూడా. చాలా మందికి తెలియదండి.
నిజానికి చెప్పాలంటే మన పెద్దవారు ఏంటంటే కనుక రాత్రి వండుకున్న గిన్నెను రాత్రి తోముకోకపోయేవారండి. ఉదయం లేచిన తర్వాత తోముకునేవారు. మనం పల్యాలు ఎప్పటికప్పుడు తిని మనం ఏంటంటే కనుక కంచాలండి, ఎప్పటికప్పుడు తిని మనం కడుగుసుకున్న అన్నం గిన్నెను మాత్రం కడగకూడదండి, ఊడ్చేయకూడదనమాట. ఎందుకంటే నిండుకుండా అన్నం కదండి, మనం తింటాం, ఆ తర్వాత పెడతాం కాబట్టి మన ఇంటికి పితృదేవతలు వస్తూ ఉంటారండి. నిజం చెప్పాలంటే రాత్రి సమయాలలో మా ఇంటికి పుట్టి అంటే పితృదేవతలు వస్తారు, మన ఇంటిని అంటే సందర్శిస్తారు, మన ఇంటిని ఏంటంటే కనుక చూడటానికి వాళ్ళు వస్తూ ఉంటారు. ఇలా వచ్చినప్పుడు ఏంటంటే కనుక వారి కోసమని మనం ఏంటంటే అన్నం గిన్నెను అలాగే ఉంచామనుకోండి, వారి కోసమని కాదు, నార్మల్గా అన్నం గిన్నెలో అన్నం పెడితే వాళ్ళు ఏంటంటే కనుక మా కోసమే పెట్టారనేసి చూసి సంతోషించి మనని ఆశీర్వదించి దీవించి వెళతారు. లేకపోతే ఏంటంటే కనుక అన్నం గిన్నెను ఊడ్చేసి మనం అంతా కూడా ఎక్కడికక్కడ కడిగేసి పెడితే ఆ పితృదేవతలు వచ్చిన వారు ఏంటంటే కనుక శపించి వెళతారు. పితృదేవతలు అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనకు మరణించిన వారు మన పెద్దవారనే మనం అనుకోకూడదు. పితృదేవతలు అంటే కనుక ఇంకా నార్మల్గా మన పెద్దవారు కావచ్చు, మన ముత్తాతలు ఇలా కూడా కావచ్చు. పితృదేవతలు అంటే కనుక చాలామంది మన అంటే పెద్దవారు అనుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఏంటంటే కనుక ఇలా నార్మల్గా పితృదేవతలు అంటే కూడా వేరుగా కూడా ఉంటారండి. అలా కూడా మన ఇంటికి ప్రవేశిస్తూ ఉంటారనమాట. వాళ్ళకంటూ మనం ఏంటంటే ఏది తీసిపెట్టినా వాళ్ళు ఏంటంటే సంతోషిస్తారండి, ఆశీర్వదిస్తారండి, మనకు కావలసినంత అనుగ్రహాన్ని ఇస్తారండి, చక్కగా మన జీవితాన్ని వాళ్ళు మారుస్తారని చెప్పొచ్చు. ఒకవేళ మీరు అన్నం గిన్నెని కడిగేసుకున్న ఏంటంటే కనుక ఒక బౌల్లో అన్నాన్ని తీసి పెట్టండి. అలాగే ఆ అన్నం ఏంటంటే కనుక ఇలా వాళ్ళ కోసమే ఉంచామనేసి వాళ్ళు అంటే ఆశీర్వదించి ఇంకా మీ ఇండ్లు బాగుండాలని దీవించి వెళతారు. అలా పెట్టిన అన్నాన్ని ఏంటంటే కనుక ఉదయం లేచిన తర్వాత కుక్కకు పెట్టండి, ఎంత పుణ్యం వస్తుందండి, ఎంత మంచి జరుగుతుంది. అలా మూగజీవాలకు అన్నం పెడితే పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. పరమశివుడి అనుగ్రహం కలిగి మన సుడి కూడా తిరిగిపోతుంది అనమాట. అందుకే ఈ విధంగా కూడా చెయ్యండి. మీరు ఒకవేళ రాత్రి పెట్టుకున్న అన్నం మేము తినము, మాకు అంటే పడదు, కొంతమంది తినరు కదండి. కొంతమంది అంటే అంటే పోపన్నం అది ఇది చేసుకొని మనం తింటాం, కాకపోతే కొంతమంది తినరు కదా. తినని వారు అన్నాన్ని తీసుకొచ్చుకొని మనం ఏంటంటే కుక్కకు పెట్టవచ్చు. కుక్క అన్నం తింటుంది కదా, తినేటప్పుడు అక్కడే నించొని ఏంటంటే కనుక మన మనసులో ఏదైనా సరేనండి, ఎప్పుడు కూడా కుక్కకు అన్నం పెట్టిన తర్వాత కుక్క అన్నం తిన్నట్టయితే గట్టిగా అండి మీ మనసులో మీకు ఏ కోరిక అయితే తీరటం లేదో, మీకు ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరికను ఏంటంటే కనుక గట్టిగా చెప్పుకోండి. మీరు ఎంత గట్టిగా చెప్పుకుంటారో అంత త్వరగా మీ కోరిక తీరుతుంది, మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. ఇలా ఏంటంటే కనుక చాలా మంది కూడా చేస్తారండి, చాలా మందికి తెలిసి ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే సంతానం కోసం కూడా కుక్క అన్నం పెట్టి కుక్క అన్నం తినేటప్పుడు పక్కన నించొని సంతానం కలగాలని ఒక వారం రోజులు, ఒక రెండు అంటే రెండు వారాల పాటు మనం ఇలా చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగం రావాలంటే కూడా ఉద్యోగం వస్తుందన్నమాట. ఇలా మనకు మంచి జరుగుతుంది. అది ఇదని మనం చెప్పట్లేదు, కానీ ఏ కోరికున్నా కానీ తొందరగా తీరిపోవటానికి, ఏ కోరికున్నా కానీ మనకేంటంటే వెంటనే సిద్ధింపబడటానికి అవకాశం ఉంటుందన్నమాట. కుక్కలు మూగజీవాలు కదండి. కుక్క ఏంటంటే కనుక చెడుని కూడా అంటే పసిగడుతుంది, మంచిని కూడా పసిగడుతుంది. అలానే కుక్కకు మంచి చెడు తెలుస్తుంది. చెడు వస్తే తొందరగా కుక్క మొరుగుతుంది. అదే మంచి ఉంటే కుక్క ఏంటంటే కనుక సంతోషిస్తుంది అనమాట. మన చేతుల ద్వారా అన్నం పెట్టినప్పుడు కుక్క తిన్నదని అనుకోండి, మన దగ్గర పాజిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. అదే మనం అన్నం పెడితే కుక్క తినటం లేదు, ప్రతిసారి కూడా మేము అన్నం పెడితే కుక్క తినదండి అనుకుంటారు కదా, అప్పుడు ఏంటంటే కనుక మన దగ్గర నెగిటివ్ ఉందని అర్థం. మనకి ఏంటంటే కనుక ఏదో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయని అర్థం అనమాట. అది చెడుగానే మనం ఆలోచించుకోవాలి, మంచిగా ఆలోచించకూడదు. తింటే మంచిది, తినకపోతే చెడని మనం అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకుని దైవారాధన చేయటం ఏంటంటే కనుక యంత్రం వేయించుకోవటం, లేదంటే మనము తెలిసిన వాళ్ళ దగ్గర మంత్రం వేయించుకోవటం, లేకపోతే కొన్ని ఆవరణ తీసుకుని తల చుట్టూతో తిప్పి పడేయటం, ఇలాంటివి చేసుకుంటే ఆ సమస్యలన్నీ కూడా పోయి మీకు మంచి ఫలితం కూడా వస్తుందన్నమాట అండి.